ఏపీని రపారపా రాజకీయం ఊపేస్తుంది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి తీవ్ర వ్యాఖ్యలు చేశారు నీకు జీవించే హక్కు ఉందా నీ తల నరకొచ్చు కదా అంటూ జగన్ ఉద్దేశించి మీట్ లో రెచ్చిపోయారు ఏపీని రప్పారప్పాజయం ఊపేస్తుంది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి టీటీడీ సీనియర్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి తీవ్ర వ్యాఖ్యలు చేశారు నీకు జీవించే హక్కు ఉందా నీ తల నరక్కోచ్చు కదా అంటూ జగన్ ని ఉద్దేశించి ప్రెస్ మీట్ లో రెచ్చిపోయారు కొనసాగిస్తా ఉన్నాడు రౌడీ మోకల్ని వెనక వేసుకొని గంజాయి మోకల్ని వెనక వేసుకొని రౌడీలని పరామర్శించడం కోసం మనం చూస్తూ ఉన్నాం నిన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో పర్యటన కూడా మనం చూసాం కేవలం వంద మందికి పర్మిషన్ ఉంటే ఏ విధంగా వేల మందిని పోగేసి భయంకరంగా ప్రవర్తించాడో మనం చూసాం అక్కడ ఏ విధమైన శ్లోగన్లు ఇప్పించాడో మనం చూసాం తక్షణమే అధికారం కావాలి తక్షణమే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి అరాచకాలు సృష్టించాలి అవినీతితో దోచుకోవాలని నేను అంటున్నా నీ తలనరకొచ్చు కదా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తూ అక్రమ విధానాలు తప్పుడు ప్రోత్సాహం చేస్తూ నక్సలైట్లుగా మార్పు చదువుతున్న నీకు జీవించకుందా అని ప్రశ్నిస్తూ ఉన్నాం నీళ్లాంటి వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారు ప్రజాస్వామ్య వాదులకి భంగం కలిగించే విధానంలో వెళుతున్నావు నీకు తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఆసనమైందని మనవ చేస్తున్నాం దోపిడీ ఆ దోపిడీ డబ్బుతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టి న్యాయ వ్యవస్థను కూడా దెబ్బతీసేలాగా కార్యక్రమాలు చేసిన విధానాన్ని మేము మర్చిపోలేదు ఇవాళ నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక అలజడు సృష్టించడం నువ్వు అనంతపూర్ వెళ్ళినా రాప్తాడు వెళ్ళినా తెనాలి వెళ్ళినా ప్రతి చోట నువ్వు చేసే అరాచకం పొగాకు రైతుల పరామర్శతో వెళ్ళావు నేను అడుగుతాను నువ్వేం చేసావు రైతులకి ఐదు సంవత్సరాల్లో రైతు సంక్షేమం పట్టించుకున్నావా నీటిపారుదల రంగాన్ని అభివృద్ధి చేసావా పది లక్షల కోట్లు అప్పు తెచ్చిన నువ్వు దోచుకున్నావే కానీ ఏం చేసావు అని రైతులను ఎక్కడ ఆదుకున్నావు గిట్టుబాటు ధరలు ఇప్పించావా కొన్న ధాన్యానికి డబ్బులు ఇప్పించావా ఏమీ లేదు కదా సంక్షేమం మేము ముసుగులో దోపిడీ చేసావు కనీసం దళితులకి బలహీన వర్గాలకి మైనార్టీలు అనేక వర్గాలకు ఇస్తున్న సెల్ఫ్ ఫైనాన్స్ స్కీంలన్నా ఇంప్లిమెంట్ చేసావా నువ్వు అన్ని రంగాలని భ్రష్టు పట్టించావు ఇవాళ అర్జెంటుగా అధికారంలోకి రావటం కోసం నీ రౌడీ మోకలు ఎంటేసుకొని కార్యక్రమాలు చేస్తున్నావు నీ ఆటల సాగనీయం ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో నేను ఎక్కడ కట్టడి చేయాలో ఎలా చేయాలో మాకు తెలుసు నువ్వు నేను వస్తాను అందరి తలలో తీస్తానంటే నీ తల ఎందుకు తీయకూడదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇదే విధంగా తలలు నరుకుతాము మా ఇష్టారాజ్యం వ్యవహారం చేస్తామంటే సాగేది కాదు నీ ఆటలు సాగనే జగన్మోహన్ రెడ్డి అయ్యింది ఏది అయ్యింది సహనం ఉంది మాకు కూడా చాలా ఓపికగా ఉన్నాం మా ఓపికను నర్సిస్తే మా కార్యకర్తలు తిరగబడితే నీ పరిస్థితి ఏంటో అర్థం అర్థం చేసుకో రోడ్డు మీద తిరగలేని పరిస్థితి తెచ్చుకోవద్దు మేము ప్రశాంతంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యతంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాం ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నాం నువ్వు చేసిన తప్పు ఉప్పులను సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం ఇవాళ ఒకటే మీరు ఏ విధంగా అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారో నీ ప్రకటనలు సమర్థిస్తున్నావు నిన్న ప్రెస్లో కూర్చొని రెండు గంటల నాలుగు నిమిషాలు సమర్థించుకుంటా ఉన్నావు తప్పేమిటి అంటున్నావు నేను అంటున్నా తప్పేముంది నిన్ను చంపేస్తే తప్పేముంది నీ విధానం ఏమి కావలసే తప్పేంటి అని అడుగుతా ఉన్నా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్ జాగ్రత్త అధికారంలో ఉన్నప్పుడు అరాచకం సృష్టించా అధికారాలను పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యను హరించి నీ ఇష్టంగా పరిపాలన చేసి అందుకనే నీకు తగిన గుణపాఠం చెప్పి ప్రజలు ఇంటికి పంపించారు మరలా తిరిగి అధికారంలోకి వస్తున్నాను వచ్చేస్తున్నాను మీ పని పడతానంటే ఎవరయ్యా నీకు ఓట్లు వేసేది ఎందుకేస్తారు ఎవరికి మేలు చేసేవాని కులాల పేరుతో మతాల పేరుతో విభజించి పాలించే విధానంలో నువ్వు వెళ్తూ ఉన్నావు కులాలను రెచ్చగొడుతున్నావు మతాలను రెచ్చగొడుతున్నావు నీ అరాచక విధానికి ఒక వాయిదా ఆయుధాలాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు ఏం చేసేవాని నీకు ఓట్లు వేయాలి ఎందుకు వేయాలి కనీసం ఏ సమస్య మీద స్పందించావు గోబెల్స్ ప్రచారం చేయటం తప్పుడు అదే లాగా నీ పరిపాలన అంతా కూడా బంగారంలాగా జరిగిపోయింది అంత అద్భుతాలు జరిగిపోయినాయి ఏం చేసావు ఒక్కడికి ఉద్యోగం ఇచ్చావా ఒక ఉపాధి కల్పించావా ఏమైనా చెప్పు నువ్వు ఛాలెంజ్ చేస్తున్నారా ఉమ్మడి వేదిక మీద మాట్లాడదాం నువ్వు రా నేను వస్తా నువ్వు ఐదేళ్లలో నువ్వు చేసిందేదో చెప్పు నీ దన్నుంటే చెప్పు నేను వస్తావు నువ్వేం చేయలేదో మేము చెబుతాం కనీసం చెప్పుకోవడానికి ఏం మిగిల్చుకున్నావు నువ్వు నూట యాభై ఒక్క మంది అధికారం ఇస్తే అరాచక పాలన సాగించావు ముఠా రాజకీయాలు సాధించావు అవినీతి అక్రమాలను పోషించి పెంచి పోషించావు లిక్కర్ స్కాములు మైనింగ్ స్కాములు ఆఖరికి టీటీడీ ధర్మశాలను కూడా దోపిడీ చేసావు నీకు మాట్లాడే హక్కు లేదు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు లేదు పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఏ విధంగా చేసావో మనం చూసాం నాయకులను ఏ విధంగా జైళ్ళలో పెట్టడానికి ప్రయత్నం చేసావో మనం చూసాం తప్పుడు కేసులు పెట్టడానికి ఎలా ప్రయత్నం చేసామో చూసాం ప్రజాస్వామ్యాన్ని నంచివేసావు హక్కులను నంచివేశావు ఉద్యోగులను కానీ అందరికీ మోసం దగా చేసావు నీకు అందువలన ఒకటే ఈ రోజున ప్రజల్ని ప్రభుత్వం వల్ల ప్రభుత్వం రాకతలికి జరిగిన సంఘటన తెచ్చి ప్రభుత్వానికి పామనని చూస్తావు నీ వల్ల పోయాడు నువ్వు వస్తావు ఏదో వద్దరిస్తావు అనుకున్నాడు నీ వల్ల అనేక మంది పోయారు అప్పుల పాలైపోయారు దివాళా తీసిపోయారు దోపిడీ ఏదో ఉంటే నీవు నీ అనుచరులు మాత్రమే దోచుకున్నారు నీవు నీ బంధుజనంతో అధికార యంత్రాంగా నింపి అరాచకం సూచించావు కితాబులు ఇస్తున్నావు అందరూ గొప్పవాళ్ళని నువ్వు ఒక దోపిడీదారివి నువ్వు దొంగవి పచ్చి దొంగవి ఫోర్ ట్వంటీ థియేటర్వి ప్రజలను చీట్ చేసావు నువ్వు కితాబులు ఇస్తావు వాడు మంచివాడు వీడు మంచివాడని లెక్కర్ స్కామ్లో దోషులందరూ మంచివాళ్లే హెరచందనం దొంగలంతా మంచివాళ్లే మైనింగ్ దోపిడీదారులంతా మంచివాళ్లే ఈ విధమైన విధానం సరైనది కాదు ఏదైతే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పెరుగుతూ ఉంది కష్టాల్లో కూడా ఆదుకుంటారు చెప్పినవన్నీ అమలు చేస్తున్నారన్న నమ్మకం ముందుకు నమ్మకంతో ప్రజలు ఉన్నారు దాన్ని ఒమ్ము చేయడం కోసం ఏదైనా ఒక సంఘటన విశాఖలో పెట్టుబడిదారులు సదస్సు జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేసిన సంఘటన మర్చిపోవలేదు అదే చంద్రబాబు గారు విజయనగరం పర్యటనకు వెళ్తానంటే ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న పెద్ద మనిషి నువ్వు ఇవాళ ఏదైతే యోగాంధ్ర యోగా డేగే ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం కోసం రేపు ప్రయత్నం మొదలు పెడుతుంటే రెండు రోజులు ముందు అరజేడు సృష్టించడం దాన్ని తప్పు ధర పట్టించే దానికి ప్రయత్నం పెట్టుబడులు రావద్దంటావు ఎవరైనా రాష్ట్రానికి ఆర్థిక సహకారం చేస్తా ముందుకు రావద్దంటావు వాళ్ళందరికీ తప్పుడు పిటిషన్లు పంపిస్తావు నీ బతుకే అబద్ధాల బతుకు నీ జీవితమే అబద్ధాల బతుకు అరాచక అక్రమాలకి కేంద్ర బిందువు నువ్వు నీ